అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ మెహర్ ప్రభు మధురామృత గాథలు ఆన్లైన్ స్కైప్ లో విచ్చేసిన అందరికీ కూడా జై బాబా. బాబా తరఫున, నా తరఫున, మనందరి తరఫున అందరికీ జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. బాబా ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకుని మరొక కథ ఈరోజు మనము బాలనాథ బుక్ లోంచి చదువుకుందాము. అయితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా పుష్పలత గారిని కోరుతున్నాను. పుష్పలత, మీరు అవతార్ మెహర్ బాబా
అక్క జై బాబా.
బాబాని ఆహ్వానిస్తూ నమో మెహర్ బాబా. జై బాబా.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూపా. ఇహ పరానంద జీవనమీవా, ఇహ పరానంద జీవనమీవా. భవ భయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అరిషడ్వర్గములంతరింపగా హరిషడ్వర్గములంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అక్క, ధన్యవాదాలు. Thank you.
జై బాబా. పుష్ప, మంచి ప్రార్థనా గీతంతో మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము. జై బాబా. బాబా ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మరొక ఘటన గురించి మనము చెప్పుకోబోతున్నాము. ఇది మనకి తెలియజేస్తున్న వాళ్ళు ఎం సత్యనారాయణ. ఎక్కడ వాళ్ళు మరి నాకు తెలీదు, పేరు ఎం సత్యనారాయణ. అయితే ఇవాళ దాని హెడ్డింగ్ ఏంటంటే she welcomed death with a smile. ఆమె చావుని కూడా చక్కగా నవ్వుతూ ఆహ్వానించింది అని అర్థం, దాని అర్థము. అయితే ఈయన చెప్తా ఉన్నారు సత్యనారాయణ గారు, మా పెద్దన్నయ్య నేను ఇద్దరం మాత్రమే పిల్లలము మా ఫ్యామిలీలో. మా అమ్మకి ఎప్పుడు కూడా ఒక ఆడపిల్ల కావాలని ఉంటుంది, ఎప్పుడు భగవంతుని ప్రార్థిస్తూ ఉండేది అమ్మాయి కావాలని. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత 1951లో మా చెల్లి గోవిందమ్మ పుట్టింది. ఆ చక్కటి అందంగా ఉండి ఎప్పుడూ నవ్వుతూ ఉండే పిల్ల. అందరూ ఆ అమ్మాయిని ప్రేమించేవాళ్ళము, అందరూ కూడా ఆ అమ్మాయిని చాలా ప్రేమతో చూసుకునేవాళ్ళము. అందరి ప్రేమని పొందినటువంటిది మా చెల్లి. 1957లో నాకు 19 ఏళ్ళు. నేను ఇంకా మా పేరెంట్స్తో లేను, విజయవాడకి మూవ్ అయిపోయాను. ఇండియన్ రైల్వేస్లో నాకు ఉద్యోగం వచ్చింది, నేను విజయవాడకి మూవ్ అయ్యాను అని చెప్తున్నారు. అయితే అప్పుడే మొట్టమొదటిసారి నేను 1957లో బాబా గురించి వినడము జరిగింది విజయవాడలో. తర్వాత 4 సంవత్సరాల తర్వాత నాకు బాబా దివ్య దర్శనం దొరికింది గురుప్రసాద్లో, పూనాలో. ఆ సహవాస్లో బాబా ప్రేమ నన్ను నా హృదయానికి హత్తుకుంది. అంత అంత ప్రేమను అందించారు బాబా. అది ఎంతవరకు పోయిందంటే నాకు చాలా సహాయపడి నేను వెంటనే ఆ ప్రేమ ద్వారా నేను వెంటనే బాబా అవతారుడు అని తెలుసుకోగలిగాను. అంతటి ప్రేమ నాకు దొరికింది బాబా దగ్గర నుంచి అని చెప్తున్నారు. ఆ తర్వాత ఎప్పుడు నేను మా పేరెంట్స్ ఇంటికి వెళ్ళినా కూడా అక్కడ అంటే అది ఏ ఊరో మనకి చెప్పలేదు, ఈయన మాత్రం విజయవాడకు మూవ్ అయ్యారని చెప్పారు. ఎప్పుడు మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళినా కూడా నేను ఎప్పుడు వాళ్ళకి మెహర్ బాబా గురించి చెప్తూ ఉండేవాడిని. కొన్ని ఎక్స్పీరియన్సెస్ ద్వారా వేరే వాళ్ళు ఎలా బాబా ప్రేమను పొందారు అనేది కూడా నేను ఎప్పుడు ఎక్కువగా చెప్తూ ఉండేవాడిని. అయితే వాళ్ళు చాలా ఛాందస్సులు, వాళ్ళకున్న ఛాదస్సంతో ఎప్పుడు ఏమీ ఒప్పుకునేవాళ్ళు కాదు. అంటే వాళ్ళు పెద్ద ఇంట్రెస్ట్ కూడా చూపించేవాళ్ళు కాదు. కానీ గోవిందమ్మ మా చెల్లి మటుకు 10 ఏళ్ళు అప్పటికి ఎప్పుడు కూడా బాబా గురించి వింటూ చాలా మంచి శ్రద్ధ చూపించేది. సో తనకు మటుకు బాబా మీద అపారమైన నమ్మకము, అపారమైన ప్రేమ, అపారమైన విశ్వాసము ఉండేవి. అది ఆమెకి లభించినటువంటి ఒక గిఫ్ట్, బాబా ద్వారా లభించినటువంటి ఒక గిఫ్ట్, అది ఒక ప్రెజెంట్. ఆమె ఎప్పుడు కూడా బాబాని సైలెంట్గా ప్రే చేస్తూ ఉండేది. క్లాస్మేట్స్ అందరికి కూడా స్కూల్లో ఆయన గురించి, బాబా గురించి చెప్తూ ఉండేది. అయితే ఎవరైనా ఫ్రెండ్స్కి దెబ్బ తగిలినా, ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోయినా ఆమె వాళ్ళని ఈ సర్వరోగ నివారణ కింద బాబా పేరుని జపం చేస్తూ ఉండమని చెప్పేది. ఎప్పుడు కూడా సర్వరోగ నివారణ లాగా బాబా నామాన్ని జపిస్తూ ఉంటే అదే మనని రక్షిస్తుంది అని చెప్పేది. 1964లో ఆ అమ్మాయికి 13 సంవత్సరాలు, 7వ తరగతిలో ఉంది. 13 మే రోజున తనకి కొంచెం ఫీవరిష్గా ఉన్నట్టుగా అనిపించింది. వాళ్ళ నాన్నగారు హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ విలేజ్ డాక్టర్కి చూపించారట. ఆ పల్లెటూరులో డాక్టర్ దగ్గర చూపించినప్పుడు ఆయన ఈమెను ఎగ్జామిన్ చేసి అంతా పరీక్షించిన తర్వాత ఒక ర్యాబిడ్ డాగ్ కలిసింది ఈ అమ్మాయిని అని చెప్పి సివిల్ హాస్పిటల్కి తీసుకెళ్తే దగ్గరలో టౌన్లో దానికి ట్రీట్మెంట్ చేయొచ్చు అని చెప్పడం జరిగింది. అయితే ఆ డాక్టరు నా కారుని కూడా తీసుకొని మీరు నా కారులోనే ఆ అమ్మాయిని ఊరికి తీసుకెళ్ళొచ్చు అని కూడా చెప్తారని కారు ఇస్తారు. అయితే హాస్పిటల్కి వెళ్ళే ముందు ఈ అమ్మాయి కొన్ని వీళ్ళ తల్లిదండ్రులు కొన్ని అన్ని ప్యాక్ చేసుకుంటాం కదా మనము, అలా ప్యాక్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ అమ్మాయి మటుకు చాలా నిదానంగా, కామ్గా, ఏమీ పట్టనట్టు, అసలు ఏమీ లేనట్లు అంత ధైర్యంగా ఉంది అన్నమాట. ఒక కొత్త డ్రెస్ వేసుకుంది. ఇంటి నుంచి బయలుదేరే ముందు మెహర్ బాబా ఫోటో ముందు నుంచుని, గోడకు వేలాడుతూ ఉంది ఆ ఫోటో ముందు నుంచుని దానికి ఎత్తుగా ఉంది ఆ ఫోటో, తనకి అందడం లేదు, ఆ ఫోటో పైకి వేలాడుతూ ఉంది, అందట్లేదు. అందుకని వాళ్ళ నాన్నగారిని ఎత్తి పట్టుకోమని చెప్పి బాబా పాదాన్ని తాకుతుంది. బాబా పాదాన్ని తాకి ఆ పని చేసినందుకు తనకి చాలా సంతోషంగా ఉంటుంది. నేను పాదాన్ని అందుకోగలిగాను, ముట్టుకోగలిగాను అని వాళ్ళ అమ్మ వైపు తిరిగి అప్పుడు అంటుందంటే, నేను నా బాబా దర్శనం నేను చేసుకున్నాను, మీరు మీకు ఇష్టమున్న దేవుడి దర్శనం మీరు ఇప్పుడు చేసుకోండి, మీరు చేసుకున్నట్లయితే మీకు సరిపోతుంది అది హాస్పిటల్కి వెళ్ళే ముందు, నేనైతే మా బాబాకి దర్శనం చేసుకున్నాను అని చెప్తుంది. అయితే డాక్టర్ ఆ అమ్మాయిని చూశాక కండిషన్ చాలా బాగాలేదు, అసలు చాలా క్రిటికల్గా ఉంది, అంటే చాలా డేంజరస్గా ఉంది కండిషను, బాగాలేదు అని చెప్పి వీళ్ళ పేరెంట్స్ ఈయనకి వెంటనే డాక్టర్ ఆ మాట చెప్పగానే వెంటనే ఈయన్ని వచ్చేయమంటారు వాళ్ళ దగ్గరికి. అయితే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళడానికి కారులో వెళ్ళగానే సిస్టర్ కారులో బయలుదేరగానే సిస్టర్ అనౌన్స్ చేసిందట, అంటే ఈ అమ్మాయి గోవిందమ్మ అనౌన్స్ చేసింది ఏమంటే, బాబా నాతో ఉన్నారు, నేను నాకేమవ్వదు, నేను బాగానే ఉన్నాను, and that she would be coming to see her as well. Baba నాతోటే ఉన్నారు, నన్ను చూడడానికి హాస్పిటల్ కూడా బాబా వస్తారు అని అమ్మాయి ఖచ్చితంగా గట్టిగా చెప్పింది. ఎప్పుడు హాస్పిటల్కి బయలుదేరే ముందే. అయితే హాస్పిటల్లో అడ్మిట్ చేశాక చాలా కామ్గా ఉంది. పేరెంట్స్ నోటీస్ చేశారు, ఏమనంటే సాఫ్ట్గా బాబా నామము రిపీట్ చేస్తూ ఉంది మొత్తం సమయం అంతా కూడా. అది వీళ్ళు గమనించారు. డాక్టర్ని అడిగిందంట, డాక్టర్తో అన్నదంట, నువ్వు నాకు ఇంజెక్షన్ ఇస్తావా? నువ్వు నాకు ఇవ్వడం లేదు ఇంజెక్షన్, నువ్వు బాబాకి ఇస్తున్నావు ఇంజెక్షన్, నాకు కాదు ఇంజెక్షన్ ఇచ్చేది అని ఆ డాక్టర్ తోటి గోవిందమ్మ అంటుంది. అయితే వీళ్ళ తల్లిదండ్రులు డాక్టరు చాలా ఆశ్చర్యానికి గురవుతారు, ఏంటి ఇలా మాట్లాడుతుందని. చాలా దీంతో ఆశ్చర్యంలోంచి వాళ్ళు తేరుకోకముందే ఈమె ఇంకొక మాట ఏమంటుందంటే, take Baba's prasad to feel his universal presence. అలా ఇంజెక్షన్ ఇస్తూ బాబా ప్రసాదం తీసుకుని అది ఆయన అంతటా ఉన్నాడు అనేటువంటి ఫీలింగ్ నీకు కలిగేటట్టు చేసుకో. డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చారంట. వెంటనే ఏంటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది, ఏంటి ఇంత చిన్న పిల్లకి ఇంత పెద్ద పెద్ద మాటలా, ఏంటి అసలు ఇలాంటి విషయాలు ఎలా చెప్పగలుగుతున్నాను అనుకుంటూ ఆశ్చర్యపోతూ ఆ గదిలోంచి బయటకు వెళ్ళిపోతాడు డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చాక. గోవిందమ్మ మటుకు చాలా నిదానంగా బెడ్ మీద పడుకుని అలానే ఉంటుంది. పెద్ద తన కండిషన్ ఏమంత పెద్దగా మార్పు లేదు, ఆ కండిషన్లో ఏమంత పెద్దగా ఇంప్రూవ్మెంట్ కూడా లేదు. అయితే అర్ధరాత్రి సరిగ్గా వాళ్ళ అమ్మని బెడ్ మీద కాళ్ళు పెట్టుకుని కూర్చోమంటుంది. అది చేసినప్పుడు గోవిందమ్మ చాలా నమ్రతతో తల్లి పాదాలకు మొక్కుతుంది. మన ఇండియాలో మనకి తెలిసిందే కదా, ఎప్పుడు ట్రెడిషనల్గా మనం ఇండియాలో తల్లి కాళ్ళని ముట్టుకుంటాము, ఎప్పుడు పాదాలు ముట్టుకుంటాము. అలా వాళ్ళ తల్లి పాదాలని కాళ్ళు దాని మీద బెడ్ మీద పెట్టమని ఆ పాదాలను ముట్టుకుని ఏమీ వరి అవ్వద్దు నువ్వు అమ్మా అని చెప్తుంది.
హలో,
అయితే ఆ తర్వాత
పద్మ కూర్చోవాలి.
మధ్యరాత్రిలో సీలింగ్ ఫ్యాన్ని చూస్తూ గట్టిగా అరిచిందట ఈ గోవిందమ్మ, ఎవరు నువ్వు, who are you అని అరిచింది.
అయిపోయింది మాట్లాడి చేస్తాను.
ఆ తర్వాత ఒక పెద్ద నవ్వు ఒకటి వచ్చింది. బాబా అని పెద్దగా అరుస్తుంది. She cried aloud and breathed her last. అలా బాబా అని అరుస్తూ గట్టిగా తన ఇది
అవును, అవును,
చిట్ట చివరిగా ఊపిరి తీసుకుంది.
అదే
అయితే ఇతను కేబుల్ అంది, అతనికి వచ్చి టెలిగ్రామ్ అంది వచ్చే లోపల
అనుకుంటా.
వాడి సిస్టర్ ఆల్రెడీ చనిపోయింది.
బాగానే ఉంది.
ఈ విషయం విన్న తర్వాత అతనికి చాలా బాధ అనిపించింది.
వేసుకుంటా.
వాళ్ళ చెల్లి చనిపోయినందుకు గాను తల్లిదండ్రులు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. ఈయనది కూడా చాలా వరకు బాధ కొద్దిగా అది చూశారు, బాధపడినా ఆ బాధ కొద్దిగా కొద్దిగా తగ్గింది. ఎందుకంటే అయ్యో నేను ఈ టైంకి రాలేదే అని మొదట్లో బాధపడినా తర్వాత ఆ బాధ తగ్గింది. ఇంకొక విషయం ఏంటంటే ఈయనకి చాలా క్లియర్గా అర్థమైంది ఏంటంటే లాస్ట్ మూమెంట్స్లో తన చివరి దశలో బాబాని ఈ అమ్మాయి ప్రార్థించడం అనేది ఇతనికి చాలా ఆ విషయం చాలా నచ్చి కొంచెం బాధ, ఒకంత బాధ తగ్గింది. బాబాని వాళ్ళ చెల్లి ఎప్పుడూ చూడలేదు. ఈయన దర్శనం చేసుకున్నారు కానీ బాబాని వాళ్ళ చెల్లి ఎప్పుడూ దర్శనం చేసుకోలేదు. అది ఆ దర్శనం చేసుకోనటువంటి విషయం అది ఒక పెద్ద విషయంగా అవ్వలేదు ఆయన్ని బాబాని భగవంతుడు అని కంప్లీట్గా నమ్మడానికి. అలానే హృదయ పూర్తిగా బాబాని తన భగవంతుడు, తనకి నచ్చినటువంటి భగవంతుడుగా తను ఎప్పుడో అంగీకరించింది. అది ఒక దర్శనం అవ్వలేదన్నది దానికి ఆటంకం ఎప్పుడు కాలేదు. అయితే ఇక్కడ చివర్లో ఏం చెప్తున్నారంటే చిట్ట చివర్లో Meher Baba as the avatar, Meher Baba అవతారుడిగా, తర్వాత అంతటా అంతటా ప్రెజెంట్గా ఉన్న, అంతటా ఉన్నటువంటి ఆ బాబా ఎవరు ఏది ఎక్కడి నుంచి అడిగినా మనం ఆయన్ని గుర్తుపెట్టుకుంటే, ఆయన్ని ఆర్తితో మనం గనక హృదయపూర్తిగా ఆయన్ని పిలిచినట్లయితే ఆయన ఎప్పుడూ మనకి అండగా ఉంటాడు. మా చెల్లెలు ఆ రకంగా చాలా అదృష్టవంతురాలు అని చెప్తూ దాన్ని ఈయన ఇంతటితో ఈ సత్యనారాయణ గారు దాన్ని ముగించారు. అవతార్ మెహర్ బాబా కీ జై. మనకి టైం కొద్దిగా ఉంది, ఒక 5 నిమిషాలు అలా మనము ఉపయోగించుకోవచ్చు. కానీ ఏ కథకి కూడా అది 5 నిమిషాలు మనకి చాలా తక్కువే అవుతుంది. ఈ ఎటు కాకుండా మీరు ఇటు అటు కాకుండా ఉంటాం మనము. అందుకని మరొకటి చదువుకోవడం నెక్స్ట్ టైం మనం చదువుకోవచ్చు. తర్వాత బాబా చెప్పింది ఇంకొక మాట మనము ఒక చిన్న మెసేజ్ మళ్ళీ రిపీట్ చేసుకుందాం. I can say with divine authority that I experience eternally. నేను నా దివ్యాధికారంతో చెప్తున్నాను, ఎప్పుడూ కూడా నేను ఎప్పుడూ నేను ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటాను. అది consciously and unconsciously, being one with you all. ఎప్పుడు మీతో కలిసి ఉంటాను, మీలో నేను కూడా ఒకడిని అనేటువంటి భావన నాకు ఎప్పుడూ ఉంటుంది. అది నేను నా దివ్యాధికారంతో చెప్తున్నాను. అండ్ మీలో ఒకడిని. Any worship or obeisance done to any deity, to any saint, master, advanced soul or yogi. ఎవరికైనా సరే మీరు ఎటువంటి పూజ చేసినా, అది ఒక మూర్తి, ఒక విగ్రహానికి పూజించిన, సెయింట్ని పూజించిన, ఒక మాస్టర్ని పూజించిన, ఒక పరిపక్వత చెందినటువంటి ఆత్మని కానీ యోగిని కానీ పూజించిన అవన్నీ కూడా చివరికి నాకే వస్తాయి. By offering pure unadulterated love to anyone and to anything. ఏ విధమైన కల్మషం లేనటువంటి ప్రేమ మీరు ఎవరికి సమర్పించినా, దేనికి సమర్పించినా మీరు నన్ను ప్రేమిస్తారు. You will be loving me as I'm in every one. ఎందుకంటే అందరిలో నేనున్నాను, అంతటా నేనున్నాను, అన్నింటిలో నేనున్నాను కాబట్టి అవన్నీ కూడా నాకే చెందుతాయి. అన్నిటిని మించి ఉన్నటువంటి అండ్ బియాండ్ ఎవ్రీథింగ్, నేను అన్నిటినీ మించి ఉన్నాను కాబట్టి అవన్నీ కూడా నాకే చెందుతాయి అని చెప్పారు బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. ఇప్పుడు మాయ గారు మీరు బాబాకి హారతి. జై బాబా.
జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా की జై.
జై బాబా.
అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై.
आरती करे तुम्हारे, आरती करे तुम्हारे, हर पल हर क्षण मन मंदिर के, हर पल हर क्षण मन मंदिर के, बाबा ज्योत जलाए, आरती करे तुम्हारे। हर पल हर क्षण मन मंदिर में, हर पल हर क्षण मन मंदिर के, बाबा ज्योत जलाए। प्रेम ज्योत का ज्योत जलाए, पल पल प्रेम को प्राण उगाए, प्रेम ज्योत का ज्योत जलाए, पल पल प्रेम को प्राण को पाए, भव सागर को पार लगाए, भव सागर को पार लगाए, आरती करे तुम्हारे, आरती करे तुम्हारे। हर पल हर क्षण मन मंदिर के, हर पल हर क्षण मन मंदिर के, बाबा ज्योत जलाए। मौनदार के आरती करे, जीवन सफल बनाए, मौनदार के आरती करे, जीवन सफल बनाए। काम क्रोध अज्ञान को दूर कर, काम क्रोध अज्ञान को दूर कर, आरती करे तुम्हारे, आरती करे तुम्हारे। हर पल हर क्षण मन मंदिर के, हर पल हर क्षण मन मंदिर के, आरती करे तुम्हारे।
परमात्मा प्रभु विष्णु तुम्ही हो, ब्रह्मा ईश्वर तुम ही हो, परवरदिगार परमात्मा हो, परवरदिगार परमात्मा हो, सर्वव्यापी हो, सर्वश्रेष्ठ हो, सर्वव्यापी हो, सर्वश्रेष्ठ हो, आरती करे तुम्हारी, आरती करे तुम्हारी। आदर पल पल क्षण मंदिर के, हर पल हर क्षण मन मंदिर के, आरती करे तुम्हारी, आरती करे तुम्हारी। अवतार मेहर बाबा की जय। Thank you Baba, thank you, thank you Umarani garu. జై బాబా.
చల్లని మా స్వామి చలవీయవయ్యా, చల్లని మా స్వామి చలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. చల్లని మా స్వామి చలవీయవయ్యా, మెహరునామమే నిత్యం కీర్తించులాగు, మెహరునామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవలో మేము తరించులాగు, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. అవతార్ మెహర్ బాబా కి జై. జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా, అందరికీ జై బాబా అండి. ఈరోజు ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. మళ్ళీ మనం సోమవారం నాడు మరొక మంచి సంఘటనతో బాబా ప్రోగ్రామ్కి అటెండ్ అవుదాం.